ఫేమ్ బట్టి టైటిల్ విన్నర్‌ని డిసైడ్ చేస్తారు. ఫేమ్ బట్టి కూడా ఢీ టైటిల్ ఇవ్వచ్చు. అదే.
మా సీజన్‌లోనా? ఇంకా కమింగ్ నెక్స్ట్ సీజన్.
మీ సీజన్ ఏ సీజన్ అయినా.
ఓహో! నో. నో. నో అండి. I think
అలా ఇవ్వరా?
నో. 'ఢీలో' even your last performance matters. మీ మొత్తం journey could be very top notch. కానీ లాస్ట్ పర్ఫార్మెన్స్‌లో మీరు కొంచెం ఇటు అటు అవుతే you might lose the trophy. So, I think Dhee ఈ ప్రకారంలో అయితే it's a proper, అంటే కట్ టు కట్ షో ఉంటది. డాన్స్ అంటే dance.
Okay.
Yeah!
And like dancing ఫీల్డ్‌లోనే, అంటే ఈ ఫీల్డ్‌లోనే వీళ్ళని సజెస్ట్ చేయాలి, వీళ్ళు ఉండాలి. అంటే ఎక్కడ తొక్కడం. వద్దు వాళ్ళు మనకి అని చెప్పి కొంచెం దూరం పెట్టడం. కానీ ఇలాంటివి ఎక్కువ ఉంటాయి అని
డాన్సింగ్ ఫీల్డ్‌లోనే ఉంటదని
ఈ ఫీల్డ్‌లోనే ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ ఉంటది చెప్పను, కానీ ఉంటది.
ఉంటది.
యాహ్! డెఫినెట్‌లీ. Because మా వాళ్ళు కదా! ఛాన్స్ ఇచ్చేయండి. మా వాళ్ళే కదా!
హ్మ్.
బ్రో, నువ్వు నాకు క్లోజ్ కదా బ్రో!
హ్మ్.
ఇచ్చేయి కదా బ్రో! ఛాన్స్ ఇచ్చేయి కదా! కంటెస్టెంట్‌గా నేను చేస్తాను. అలా ఉంటది డెఫినెట్‌లీ. Because I
హ్మ్.
నేను and I am not saying that that's only in Dhee. I think that's in the dance culture here.
హ్మ్. హ్మ్.
To be honest, హైదరాబాద్‌లో అంత పెద్దగా డాన్స్ కల్చర్ లేదు. When I go to Mumbai, when I go to Bengaluru, ముంబైలో అయితే the dance culture is so crazy because I am trained in Mumbai. నాకు తెలుసు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అనేది స్టార్ట్ కూడా అవ్వలేదు dancing. I think the only thing keeping dance alive is Dhee show only. So, I think నేను డెఫినెట్‌లీ that తొక్కడం is there.
Yeah!
Yeah!
ఈ ఢీ అనే ఈ జర్నీలో, నీ యొక్క జర్నీలో, అంటే 'బిగ్ బాస్' జర్నీ నుంచి నువ్వు ఏదైతే తెలుసుకున్నావో, లైక్ ఇలానే ఈ ఢీ జర్నీలో నువ్వేం నేర్చుకున్నావు?
పర్సనల్ లైఫ్‌ని ప్రొఫెషనల్ లైఫ్‌లో తీసుకురావద్దు అని నేర్చుకున్నా.
<laughs> This is realization. <laughs>
Realization. Yes. అది నేర్చుకున్నాను. అండ్ I think yeah! ఎందుకంటే now I understand the value that నేను ఇది కోల్పోయాను. బట్ అగైన్ ఇప్పుడు నాకు ఇప్పుడు ఉన్న మెచ్యూరిటీ అప్పుడు ఉండుంటే బెటర్ ఉండేది. బట్ అది నేర్చుకున్నాను నేను. ఎందుకంటే Dhee is also a very big platform.
చాలా.
మళ్ళీ మళ్ళీ రాదు.
చాలా.
రావడమే అదృష్టం. సో, అది I did use it well. నేను ఆబ్వియస్‌లీ టచ్ వుడ్ మంచిగా but again it could have been a little more better.
మళ్ళీ కంటెస్టెంట్‌గా అవకాశం వస్తే మరి వదిలేసుకున్నావు 2 సీజన్స్.
ఎళ్తా ఎళ్తా డెఫినెట్‌లీ. వదిలేసుకున్నా కాదు. ఒక 1 ఇయర్ కాంట్రాక్ట్ ఉంది. మీకు తెలుసు కదా 'బిగ్ బాస్' మరి.
ఆ! 1 ఇయర్ ఆ కాంట్రాక్ట్ అయితే మొన్నటితో అయిపోయింది.
తను ఆ!
ఆ!
మరి ఈ సీజన్ కూడా అయిపోయింది కదా! మధ్యలో ఎలా ఎళ్తాను?
ఓకే.
అది ఉంటే స్టార్టింగ్ నుంచి ఉంటాను.
Next season. Next season.
అవును.
ఓకే. కానీ మారిపోయిందని అనిపించిందా నీకు బిగ్ బా ఢీ అనే షో?
కొంచెం స్ట్రిక్ట్ అయిపోయాయి రూల్స్ అవన్నీ.
అంటే అప్పుడంటే ఒక ఫుల్ ఆఫ్ డాన్సర్స్‌తో ఉండేది. ఇప్పుడు గూడా ఢీ గూడా సెలబ్రిటీస్‌ని తీసుకొచ్చి, నాన్ డాన్సర్స్‌ని కూడా తీసుకొనొచ్చి ఒక ఢీ షో చేంజ్ అయిపోయిందంటే నీ ఫీలింగ్ ఏంటి దాని మీద?
అవును. I think I will say that is true because నాకు ఢీ 13 ఫార్మాట్ చాలా క్రేజీగా నచ్చింది. కింగ్స్ వర్సెస్ క్వీన్స్ ఎట్లా పోటీ పోటీగా ఉండేదంటే it was amazing.
అసలు ఢీ 13 అనే కాదు, ఢీ 10 నుంచి కూడా ఆ రేస్.
అవునవును. హా! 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 ఢీ 14 మళ్ళీ ఇట్లా ఆల్ ఫార్మాట్స్ అంటే అది ఎందుకు అవుతుందంటే వెరైటీ ఆఫ్ ఫార్మాట్స్ వస్తున్నాయి. జనాల్ని కూడా ఎంటర్‌టైన్ చేయాలి కాబట్టి it's format of formats are changing.
generation తగ్గట్టుగా.
Not generation తగ్గట్టు. కానీ కొంచెం ఇప్పుడు every season kings versus queen పెట్టేస్తే, ఎవ్రీ సీజన్ అలానే పెట్టేస్తే కూడా బోర్ కొడుతది జనాలకి.
హ్మ్.
So I think it's entertainment at the end of the day.
But non dancers ఢీలోకి రావడం, మళ్ళీ డాన్సర్స్ కూడా, ప్రొఫెషనల్ డాన్సర్స్ కూడా ఢీలోకొస్తే ఇంకా వాల్యూ ఏముంది అనే సిట్యుయేషన్
హుహు. వచ్చిందా ఇప్పుడు?
రాదా?
రావచ్చు. కానీ రాకపోవచ్చు. <chuckles> రాకూడదు అంతే.
సిట్యుయేషన్ వల్ల. రాకూడదు.
హ్మ్.
బట్ వచ్చేలా ఉందనంటే?
రాదు. రాదు. చూసుకుంటారు. గట్టిగా ఉంటారు మా వాళ్ళు. <chuckles> హ్మ్.
జనాలు ఎప్పుడు ఏదో ఒక సిట్యుయేషన్‌లో సమ్ ఎక్స్ టాపిక్ Nainika మాట్లాడుతుంటది. దాని గురించే క్వెషన్స్ వస్తూ ఉంటాయి. బట్ ఆ సమ్ ఎక్స్ పర్సన్ అనే ఎప్పుడు మాట్లాడడు ఎందుకు Nainika టాపిక్ అని చెప్తూ ఉంటాను. దానికి నీ రియాక్షన్?
ఎందుకంటే ఆ ఎక్స్ పర్సన్ మాట్లాడితే నేను వదలను కాబట్టి. నేను I am very blunt.
హ్మ్.
నాకు ఎవరైనా, see, I am the most sweetest person.
హ్మ్. హ్మ్.
కానీ కొంత నాకు తెలుసు దట్ కొంచెం అక్కడి నుంచి నాకు ఏదైనా తేడాగా వినిపించింది that this is the fault. అంటే ఇది అలా కూడా తీసుకోవచ్చు దట్ నా దగ్గర చెప్పడానికి చాలా ఉన్నాయి కాబట్టి నేను చెప్తున్నాను. అక్కడ తను ఏం చెప్తాడు అని నాకు తెలీదు కదా! So I think I am just like నేను ఇవన్నీ చూసాను కాబట్టి, ఎక్స్‌పీరియన్స్ అయ్యా కాబట్టి నేను నా జర్నీ షేర్ చేసుకుంటాను. And I am very open about it. I am very frank about it కి అవును, నేను చూసాను ఇవన్నీ. I went through a bad phase and I'm putting it out there. I'm sharing my experience, to be honest. And at the end of the day నా ఆడియన్స్‌కి కూడా అదే నచ్చుతది. దట్ చెప్పేస్తుంది.
చెప్
మాకేదో గ్లామర్‌గా కనిపించింది, అది అసలు అది కాదు అని నేను చెప్పేసాను.
హ్మ్.
అక్కడ అనేది I think people have to get their own voice. If they don't have their own voice నేనేం చేస్తాను?
కానీ ప్రతీదీ అంటే ఏది ఎంతవరకు చెప్పాలో అంతవరకే కదా చెప్తున్నావు.
డెఫినెట్‌లీ. డెఫినెట్‌లీ. <chuckles> ఎందుకంటే నేను చాలా చెప్పొచ్చు. నేను <chuckles> అమ్మో!
<coughs>
Yeah! Definitely.
అంతే.
Because end of the day everyone has to move on with their lives.
హ్మ్. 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 ఢీలో నీకు మంచి ఫ్రెండ్స్ ఎవరెవరు?
I think everyone is a best friend అంటే Sharvari.
హ్మ్. హ్మ్. హ్మ్.
Sharvari is very close. Prabhas is very Prabhas? Prasad is very close.
Prabhas.
<chuckles> నాకు ఒక ఫ్రెండ్ ప్రభాస్ పేరుతో.
ఆహ్,
Prasad is very close. Karthik is also అలా.
హ్మ్. ఒక పర్సన్ మీకు అప్పట్లో బాగా ఇష్టమైన ఒక పర్సన్, ఆ పర్సన్ ఫోన్ నుంచి ఇంకొక పర్సన్ మీతో చాట్ చేశారంట.
<chuckles> ఏంటి?
అంటే మీ పర్సన్ మీకు తెలిసిన ఒక పర్సన్, మీకు మీ ఒక పర్సన్ ఆ పర్సన్ ఫోన్ నుంచి
హ్మ్. హ్మ్. <chuckles>
మీతో ఇంకొక పర్సన్ చాట్ చేశారంట. Is that real?
నాకు ఒక తెలిసిన మనిషి ఫోన్ నుంచి ఇంకొకరు నాతో మాట్లాడిండా?
నీతో చాట్ చేశారంట. అంటే సమ్ ఎక్స్ పర్సన్ ఫోన్ నుంచి మీతో ఎవరైనా చాట్ చేయడం అలా జరిగింది. అక్కడి నుంచి డిస్కషన్స్ స్టార్ట్ అవ్వడం ఏమైనా జరిగిందా అని? అంటే నాకు తెలిసింది.
అమ్మో! ఇలాంటి హఠాత్ పరిణామాలు. కానీ ఇలా ఎప్పుడు జరగలేదు. ఫోన్‌లో చాట్ చూసి నేను డిస్కషన్స్ పెట్టాను.
నీతో చాట్ వేరే వేరే పర్సన్ చాట్ చేశారా?
ఆ ఫోన్ నుంచి. లేదు.
మీ ఆయన ఫోన్ నుంచి మీతో.
ఆహా! లేదు లేదు. అంత సీనే లేదు.
ఓకే. జరిగింది.
అది ఈ సిట్యుయేషన్ రాలేదు. ఫోన్‌లో చాట్ చూడడం ఇవన్నీ అయ్యాయి కానీ యాహ్!
అది విన్నాను ఫోన్‌లో చాట్ అవన్నీ.
Not that. ఇవన్నీ లేదండి.
హ్మ్.
This never happened. ఆహా! నో. ఛాన్సే లేదు. ఇవన్నీ నేను ఎప్పుడు మర్చిపోయి నేను ఇట్లా కాల్చి పడేసి ఇట్లా ఒక బురదలో పెట్టేసిన టాపిక్స్ అన్నీ మీరు మాట్లాడుతున్నారు.
యాహ్! అయితే యాహ్! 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 అయితే రీసెంట్ టైమ్స్‌లో అభి మాస్టర్‌తో ఒక ఫోక్ సాంగ్ చేశారు.
యెస్. ఇది మీరు ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారండి?
ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు?
ఈ ఇంటర్వ్యూ because ఆ సాంగ్ ఇంకా రాలేదు.
అది రిలీజ్ అయ్యాక ఒక 1 డే ఓకే.
అది చాలా టైం పట్టొచ్చు.
చేశారు కదా!
బట్ యాహ్! చేస్తున్నాము. There is one folk song which is coming.
చేస్తున్నారు.
Yes.
ఇప్పుడు చాలామంది ఎవరెవరో ఫోక్ సాంగ్స్, ఫోక్ డాన్సింగ్ చేస్తున్నారు.
అవును.
అంటే డాన్స్, నాన్ డాన్సెస్ చేస్తున్నారు. డాన్సర్స్ చేస్తున్నారనుకోండి.
అవును.
నీకు ఆ ఫీల్డ్‌లోకి ఫోకింగ్ ఆ ఫీల్డ్‌లోకెళ్ళాలని ఉందా?
నో. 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 నేను ఒక I think 3 years back ఒక ఫోక్ సాంగ్ చేశాను. తర్వాత అన్ని ఫోక్ సాంగ్స్‌కి నేను వద్దే చెప్పాను.
హ్మ్.
Because లేదు.
హ్మ్.
I won't say that I am interested into doing folk songs. Because అది నా ఫార్టే కాదే కాదు. నాకు you tell మీకి ఇట్లా మంచి ఎలిగెంట్ మూవ్ చేయాలి, గ్రేస్‌ఫుల్ డాన్స్ చేయాలి అంటే నేను చేసేస్తాను. Because అది end of the day నేను పర్ఫార్మర్‌ని కాబట్టి స్క్రీన్‌లో నేను కూడా మంచిగా కనిపించాలి.
హుహు.
స్టెప్స్ అవన్నీ రావాలి. ఈ సాంగ్‌కి నేను ఎంత కష్టపడుతున్నానంటే నాకే తెలుసు.
హ్మ్. హ్మ్.
And fortunately our choreographer is also a very big choreographer.
Yeah!
వదలట్లేదు. ఆ లెగ్, ఆ హ్యాండ్ ఇట్లా, ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి. మా ప్రాపర్ ఇట్లా 10 టేక్స్ అయినా next take, take 5 minutes break, do it next.
బలుపు స్టెప్ ప్రభుదేవా గారు చెప్పారు.
Okay master అని చేయాలి.
హ్మ్.
చచ్చిపోతున్నాం కానీ చేయాలి.
చేయాల్సింది.
So yeah!
తప్పదు.
So when I నోకి I can not deliver my 100% నేను వద్దు చెప్తాను. ఫోక్ సాంగ్‌లో ఇంట్రెస్ట్ లేదు అని చెప్పను కానీ I can not deliver my 100% because I don't have that folk and mass in my body.
హ్మ్.
అంతే.
కానీ ఎక్కడో లైక్ ఇన్‌స్టాగ్రామ్ వచ్చాక, ఎర్నింగ్స్ స్టార్ట్ అయ్యాక, స్నాప్ వచ్చాక, ఎర్నింగ్స్ స్టార్ట్ అయ్యాక కొంచెం బాడీకి రిలాక్స్ అయిపోయిందా? అంటే యాక్సెప్ట్ చేస్తావా?
Definitely.
Dance.
Because when I was doing Dhee అప్పుడు అక్కడ డెడికేటెడ్‌గా ఉన్నాను. ఇప్పుడు ఈ ఫీల్డ్‌లో డెడికేటెడ్‌గా ఉన్నాను. సో I think ఇప్పుడు whatever is making my
కష్టపడింది చాలు.
అలా ఏం లేదు. అచ్చా, you think shooting for brands is not difficult?
అంత డిఫికల్ట్ అని నేను అనుకోను.
ఎందుకుండదు? ఉంటది.
ఎందుకుంటది?
డెఫినెట్‌లీ ఉంటది.
అమ్మో!
Because ఒక్కొక్క మంత్ మీకు బ్రాండ్స్ రాకపోవచ్చు. అస్సలు బ్రాండ్సే రావు. అప్పుడు ఏం చేస్తారు మీరు?
అమ్మాయిలకొస్తాయి బ్రాండ్స్.
అర్ నన్ను అమ్మాయిల్ని అడగండి అది. అబ్బాయిల్ని కాదు. అలా ఏముండదు.
ఆ!
నథింగ్.
ఓకే.
ఇక ఈ బ్రాండ్స్ విషయంలో కూడా తొక్కడం అనేది స్టార్ట్ అయింది ఈ మధ్య అన్నమాట.
ప్రమోషన్స్. ఏ ప్రమోషన్ చేసినా
Agency to agency it varies.
హ్మ్.
Person to person it varies. So, అంతే. నేను నా లైఫ్ జర్నీ ఎలా అయిపోయిందంటే జనాలకి నా స్టోరీ మొత్తం, జర్నీ మొత్తం చూస్తున్నారు కాబట్టి they were like, ముందు నువ్వు ఇట్లా ఉండేదానివి.
పెద్ద బిజినెస్ కదా ఇది.
ఇప్పుడు నువ్వు ఇలా ఎందుకు ఉంటున్నావు? I am just living my life.
అప్పుడు సన్నంగా ఉన్నావు.
నేను I am going హా! అంటే నేను అవ్వకూడదా? అట్లానే ఉండిపోవాలా? I don't understand that. If they are seeing me actually grow as a person and వాళ్ళకి అది అలానే ఉండాలి. అలానే అలా ఉండలేం బ్రో. నువ్వు ఉన్నావా? నువ్వు 5 ఇయర్స్ బ్యాక్ ఎలా ఉండేట్టు నువ్వు ఉన్నావా? లేవు.
హ్మ్.
So why should I be the same? I understand you love me, but you can love me like this also.
ఆ!
అదే అంటా నేను.
నేను లవ్ చేస్తున్నాను. నేనేం అడగట్లేదే.
మీరే అన్నారు. అప్పుడు సన్నగా మీరే స్టార్ట్ చేశారు ఇది.
ఆ! అహా! అంటే అది జనాలు అంటున్నారు.
మీరు ఫస్ట్ your first question was లావు అయ్యావు ఏంటి? So you do not say.
నాకు ఇందాక నుంచి టాటూ ఉంది కదా! ఏంటి దాని meaning?
అవును. It's a bird. It's a bird. అలా కనిపించదు. It's a bird. ఇట్లా సైడ్ మొహంలో బర్డ్ ఇట్లా ఫెదర్స్ ఉంటాయన్నమాట.
ఎందుకు అది? దాని ఏ మీనింగ్ ఉందా?
అవును. అంటే నేను ఫస్ట్ డాన్స్ ఇండియా డాన్స్‌లో సెలెక్ట్ అయ్యేటప్పుడు నా జర్నీకి ఇది స్టార్ట్. ఇట్లా there is a very nice slogan which says the bird took its sail. అంటే ఫ్లై అది.
వదులుతా ఉంటారు.
సో, అది అందుకే అది ఆ tattoo I got.
పీజియన్స్‌ని వదులుతారు. యాహ్!
First tattoo.
ఇంకొకటే tattoo.
No. ఉన్నాయి టాటూస్ ఇంకా.
హ్మ్.
I have 3 tattoos I have.
ఏమైనా నేమ్స్ ఏయించుకుంటావా?
లేదు.
ఆ పిచ్చుందా? మొన్న విన్నావా? ఎవరిదైనా నేమ్ ఏయించుకుంటే అది విడిపోతారని?
Yeah! Yeah! My
ఆ! చెప్పు.
<laughs> the ex person had different names.
ఆ! ఆ! ఆ!
Name కూడా కాదు, నేమ్స్.
ఆ! షీట్.
షీట్ అంటే ఇట్లా ఇట్లా రాసుకోరండి.
ఓకే. పెద్ద
ఎక్కడెక్కడ ఒక పేరు ఇక్కడ, ఒక పేరు ఇక్కడ, ఒక పేరు ఇక్కడ ఇక్కడ అంటే what are you saying? Manipulating
అన్ని నేమ్సా?
అన్ని నేమ్స్.
ఆహా!
దాంతో పాటు నేను నమ్మేసేయాలంట, చేసినవన్నీ ఒప్పేసుకోవాలంట. అమ్మా!
కానీ అంటే నిజమా అంటే ఒక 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 పర్సన్
కానీ ఒకరి పేరు టాటూ ఏపించుకుంటే పక్కా విడిపోతారు.
ఆ!
That is నేను ఇది చూసాను.
అయ్య! నిన్న నా దగ్గరకొచ్చిన ఒక 3, 4 గెస్ట్స్ అది సేమ్ చెప్పారు. వాళ్ళ నేమ్స్ ఉంటే నేను అడిగా.
Yes. Definitely. It some effect should not do that.
కదా! ఈసారి దెబ్బకి ఏయించుకో ఇంకెవరి నేమ్స్.
<chuckles>
నా నేమ్ అసలు ఏయించుకోక.
నేనా? <laughs> రేపే
<laughs> అందరిని బంగారమ్స్, బంగారమ్స్ అని పిలవడానికి వెనక కారణం ఏమైనా ఉందా?
ఏం లేదు. అస్సలు it was very random. నేను hi guys, hi everyone, hi guys ఇది ఏంది అన్నా నేను. తర్వాత మాకు అంటే ఇంట్లో కూడా కొంచెం బంగారం బంగారం అని మమ్మీను కామెంట్స్‌లో కూడా ఆ వర్డ్ నాకు కొంచెం ఇట్లా నచ్చి, అవును కదా!
మనకంటూ సెపరేట్. హ్మ్.
మంచిగా ఒకసారి సరదాగా ట్రై చేద్దాం. I did not నోకి ఇది ఇంతలా కనెక్ట్ అయిపోతారు audience and now everywhere I go everyone is like "Hi బంగారమ్స్" అంటారు.
అది బంగారం.
సో, I think అది అక్కడ నేను ర్యాండమ్‌గా ఒక రీల్ పెట్టాను. అది ఇంకా హై బంగారం, సో అది నచ్చిపోయింది.
హ్మ్. ఏంటి స్పెషల్ శారీ?
నాకు షూట్ ఉండే ఈరోజు.
అచ్చా!
అందుకే. కానీ అప్పుడప్పుడు నేను సారీస్ కూడా నాకు మమ్మీ, నేను మమ్మీకి చెప్పా, మమ్మీ నా ఓన్ ఇట్లా లైన్ స్టార్ట్ చేస్తాము.
చాలా బాగుంది.
ఓన్ my fashion ఏంటి, everywhere I go I will wear saree only. క్యాఫేకి వెళ్ళినా కూడా సారీలో ఎంత మంచిగా ఉంటది కదా! అవును ఉంటది. కానీ ఇప్పుడు కాదు. తర్వాత ఒక 5 ఇయర్స్ తర్వాత చెయ్యాలా అంది మమ్మీ షో.
కొత్త కదా! ఇది కొత్త కొత్తగా కదా! మనం క్యారీ చేయగలుగుతున్నామా?
It's not new.
హుహు.
నేను I wear saris అండి. మీరు ఏం చూస్తున్నారు అసలు?
ఇష్టమా? అహా! ఇష్టమా అని లైక్ అలా.
ఇష్టమే. చాలా ఇష్టం.
ఆ! ఏదో అడుగుతున్నానండి. ఎందుకలా?
గుర్తుంచుకో అమ్మాయివి అని. నన్ను ట్రోల్ చేసేసారు. One.
Biggest like No.
Regret?
డీలోని inspiration or dance or For dance.
Dhee for dance. I won't say I had a inspiration for dance even now. అది డాన్స్ నా లైఫ్‌లోకి వచ్చింది very unplanned.
హ్మ్. హ్మ్. హ్మ్.
I became a dancer.
హ్మ్. హ్మ్.
ఢీలో వెళ్ళేటప్పటి నుంచి ఎవరిని చూసి నేను ఇన్‌స్పైర్ అయినానంటే అది రష్మి అక్క.
Okay.
Because we somehow have the same journey. And Rashmi అక్క ఇప్పుడు కూడా నాకు చాలా క్లోజ్. ఏదైనా విషయంలో నాకు ఒకవేళ అడ్వైస్ కావాలన్నా కూడా she is always. I think even now I will say that she inspires me a lot.
నీకు 'ఢీలో' మంచి ఛాలెంజింగ్‌గా అనిపించిన
స్టంట్స్‌లు చేయడం.
ఆ!
Because ఇంత కొంచెం డాన్స్‌తో లాగొచ్చు. కానీ everyone is doing, I'm not saying stunts అంటే ఇక్కడి నుంచి పడడం, అక్కడి నుంచి అది కాదు. కానీ కొంచెం అయితే you need to hit that risk factor కూడా.
అవును. అవును. అవును.
సో, అది నాకు భయం చాలా ఎక్కువ. నేను మాస్టర్‌కి ముందే చెప్పేసాను. మాస్టర్, మీరు ఒక మనిషి మీద నుంచొని కింద దిగమంటే కూడా నేను దిగను. నాకు అంత భయం. Because I am just like కి if I lose my body, I lose everything.
హ్మ్. హ్మ్.
It's not only about this show.
హ్మ్.
So, master was very nice to me. కానీ అక్కడ అదే ఒక భయం. ఏదైనా కొత్త ప్రాపర్టీ వచ్చింది, హైట్‌లో ఉంది ప్రాపర్టీ అంటే నేను ఇట్లా, that was my fear.
హ్మ్. Okay. Behind the scenes 'ఢీలో' ఒక బిహైండ్ the scene 'Dhee' ఫ్యాన్స్‌కి నీ సిట్యుయేషన్ ఏదైనా ఒకటి చెప్పు. తెలియనిది.
అంటే ఆస్ట్రేలియా ట్రిప్‌కి వెళ్ళామనమాట.
హ్మ్.
అక్కడ చాలా జరిగాయి. <laughs> అంతే.
ఆహా! ఇదేంది ఇది?
బట్ సో ఏమైందంటే
బాబోయ్! నాకు పోయేది 2 నిమిషాలు. ఆ!
<laughs> సో షోస్ అవుతున్నాయి.
ఏం అర్థం కాలే.
ఒక 4 షోస్ ఉండే.
హ్మ్.
ఒక సెకండ్ థర్డ్ షో కొంచెం అంతలా హిట్ అవ్వలేదు. అంటే 60% హిట్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
So the organizers were very angry.
హ్మ్.
కి సార్ అంటే not angry, they were like can we do something more. ఆ రోజు నెక్స్ట్ డే I think 12 నుంచి స్టేజ్ ఎక్కేయాలన్నమాట. ఈరోజు 4-5 వరకు తెలీదు ఏం పర్ఫామ్ చేస్తున్నాము.
హ్మ్. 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 హ్మ్.
అందరు కలిసి డైరెక్టర్ గారు, మాస్టర్స్ అందరూ ఒక రూమ్లో వచ్చి, డాన్సర్స్ అందరూ ఇట్లా వచ్చి అప్పుడప్పటికే సాంగ్ ఎడిట్ చేసి, సాంగ్ ప్రాక్టీస్ చేసి, కొరియోగ్రాఫ్ చేసి, కాస్ట్యూమ్స్ డిసైడ్ చేసి నెక్స్ట్ డే పర్ఫామ్ చేసాం.
హ్మ్. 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 హ్మ్.
ఆ రోజు అంటే if there was some other people apart from dancers అంటే అది అయ్యేది కాదు. Because we are dancers, మాకు మా ఆర్ట్ తెలుసు కాబట్టి అది అయింది. ఆ రోజు అంటే ఆ పర్ఫార్మెన్స్ తర్వాత వచ్చిన సాటిస్ఫాక్షన్ కూడా వేరే లెవెల్లో ఉండేది. ఎందుకంటే చాలా కష్టపడ్డారు. ఇది మా ఓన్ క్రియేటివిటీ, ఇప్పుడిప్పుడే అన్నీ అయింది. So that is one core memory that was very nice. And behind the scene ఎవరికి తెలీదు that that was a last moment performance, but it was the best performance of that evening.
కానీ నువ్వు అలా చెప్పలేదు.
అక్కడ చాలా జరిగాయి.
అఫీషియల్‌గా చాలా జరిగింది.
అంటే ఇదే మీరు బిహైండ్ the scene అడిగారు.
ఆ!
Behind the scene what you can not say అని అడగలేదు కదా! <laughs> అది.
ఒక ఫన్నీయెస్ట్ థింగ్ రిహార్సల్స్‌లో జనాలకి, నీ అభిమానులకి తెలియంది ఒక
నాకు అసలు ఇవన్నీ గుర్తులేవు.
మన ఇప్పుడు జరుగుతున్న ఒక ఫన్నీయెస్ట్ థింగ్ బీబీ జోడీ రిహార్సల్స్‌లో ఇప్పుడు
లేదు. ఈ క్వశ్చన్కి నాకు ఆన్సర్ లేదు.
అసలు నువ్వు ఫన్‌గా ఉండవు అయితే రిహార్సల్స్‌లో.
ఉంటా.
హ్మ్.
ఎట్లా వయసు అయిపోయింది నాకు, కాలు పని చేయట్లేదు అంటూ ఉంటాను నేను.
నువ్వు ఎందుకు అప్పుడే ఎక్కువ నీకేంత 30 ఇయర్స్ దాటి ప్లస్ వచ్చావా? 30 ఇయర్స్‌కి వచ్చావా నువ్వు? కాళ్ళు ఇప్పుడు కాళ్ళు <laughs> ఓకే.
అట్లా చెప్తాను, ఫన్నీ అన్నారు మీరు. ఇది చెప్తూ ఉంటాను అన్నా నేను. అది.
అంటే చాలా పెద్దదానిలా బిహేవ్ చేస్తున్నావు.
అరే ఫన్నీ అది, హ్యూమర్ అది, సరదాగా చెప్తున్నా.
అవునా? ఓకే. ఆ! అంటే ఇది నాట్ ఇప్పుడు సిట్యుయేషన్ అని కాదు. అంటే ఇందాక కూడా సేమ్ సిట్యుయేషన్ వచ్చింది. నేను అంతా అయిపోయి ఇది అయిపోయింది. అప్పుడు నేను కొరియోగ్రఫీ స్టార్ట్ చేస్తా. అంటే like ఓహో!
That was planning.
ఒక పద్ధతి, ఒక ప్లానింగ్, ఒక విజన్, స్కెచ్.
<laughs> ఒక ప్లానింగ్, ఒక విజన్, ఒక స్కెచ్ అది.
నువ్వు ఏం ప్రిఫర్ చేస్తావు? లైక్ డాన్స్‌లో solo or duet or group performance?
Group.
ఎందుకు?
సోలోగా గ్రూప్‌తో పాటు.
Duet?
No.
No?
No. And I am doing BB Jodi.
<laughs> అదే.
<laughs>
అదే.
No. I don't prefer సోలోస్‌నే. Every time I should be the spotlight.
నేను చాలామంది ఢీ డాన్సర్స్‌ని ఈవెంట్స్‌కి వెళ్ళి డాన్స్ పెర్ఫార్మన్సెస్ చేయడం చూస్తున్నా.
హ్మ్.
కానీ Nainika ఎప్పుడు వెళ్ళలేదు.
నో.
ఎందుకు?
నో. నేనెళ్ళా.
ఆ!
ఢీ 14 టైమ్ వరకు మొత్తం ఎళ్ళాను.
హ్మ్.
దాని తర్వాత ఆపేసాను నేను.
హ్మ్.
Because it's not handled nicely అండి. It's execution అనేది అక్కడ స్టేను, ఫుడ్‌ను చాలా టైర్డ్ అయిపోతాము. అండ్ దానికంటూ even if whatever pay we are getting, whatever money we are getting, అది అస్సలు సరిపోదు. సో, నేను ఆపేసా. Because ఒక్క షో అంటే దాని ముందు రోజు స్టార్ట్ అవ్వాలి. ఆ డే మొత్తం వెళ్తది. నెక్స్ట్ డే మొత్తం వెళ్తది. You will be in fatigue.
హ్మ్.
Next అంటే వద్దు నాకు అది సెట్ అవ్వలేదు.
హ్మ్.
So, I stopped.
But ఈ ఢీ డాన్సర్స్ ఎవరైతే ఎక్కువ లైక్ ఈవెంట్స్‌కి వెళ్తారో కొంచెం వాళ్ళ వాల్యూని తగ్గించుకున్నట్టు ఉంటదా?
No. No. No.
అవును.
డెఫినెట్లీ. ఎందుకంటే in fact that is a good thing, because జనాలకి కలుస్తూనే ఉన్నారు. ఇంకా క్రేజ్ ఇంకా హైప్ పెరుగుతూనే ఉంటది.
కానీ అవైలబిలిటీ ఎక్కువైపోతుంది కదా! లైక్ ఇప్పుడు ఒక TV show, ఒక డాన్స్ షో చేస్తున్నావు.
That is again హుహు. హ్మ్.
జనాలు నిన్ను చూస్తున్న టీవీలో చూస్తున్నా నేను స్టార్ ప్రెజెన్స్.
స్టార్ ప్రెజెన్స్. హ్మ్. హుహు.
సడెన్‌గా నువ్వు ఈవెంట్స్‌లో జనాలందరికీ అవైలబిలిటీ అయిపోతే ఇంక నీకోసం స్పెషల్‌గా టీవీ ఎందుకు చూడాలి?
నిజమే. కానీ అది it's you never know కదా! ఇప్పుడు టీవీలో ఎవరొస్తున్నారు, షోకి ఎవరొస్తున్నారు అనేది తెలీదు. So, I think again a coin has two sides అన్నట్టు ఇది కూడా నేను అలానే అంటా.
ఒకవేళ ఒక డాన్సర్‌గా కాకపోతే ఒక సెలబ్రిటీగా Nainika ఏం చేస్తూ ఉండేది?
హ్మ్. హుహు.
ఇప్పుడు ప్రెజెంట్.
కాకపోతే అంటే if I was not a famous person.
ఒక famous person or dancer. ఒక డాన్స్ అనేది నీ లైఫ్‌లో లేకపోతే ఏం చేస్తూ ఉండేదానివి?
Chemist, pharmacist.
హుహు.
Pharmacy. Yeah! I have No.
చదువుకున్నావా? ఇప్పుడు చదువుతున్నావా?
I want to study, కానీ నాకు అవ్వట్లేదు to study, my schedule and everything.
హ్మ్. అయిపోయిందా చదువు ఎక్కలేదా నీకు?
ఎందుకు ఎక్కలేదు? I was a very good student.
ఎంత చదువుకున్నావమ్మా?
Only I'm a 10th pass only.
<laughs>
But that is because I started working when I was 16 years old.
హ్మ్.
Dance India Dance happened when I was 16 years old. తర్వాత ఆ ఇయరే నాకు బోర్డ్స్. 10th boards అవ్వలేదు. తర్వాత ఇంకా నేను ఓపెన్ స్కూలింగ్‌లో 10th pass చేసుకున్నాను. తర్వాత కూడా మమ్మీకి ఇట్లా, మమ్మీ ప్లీజ్ మమ్మీ చదువుకుంటా, చదువుకుంటా. ఓకే. You can study. కానీ I was travelling a lot. <clears throat> Mumbai, Bengaluru, Andhra Pradesh, Hyderabad.
హ్మ్.
ఎక్కడ చదువుకోవాలి? ఓపెన్ స్కూలింగ్‌కి కూడా డేట్స్ వస్తే అక్కడ ఉండాలి కదా! You need to be ready. అవ్వలేదు. సో, అంతే ఇంకా. ఇంకా I think after a point you can not get back to studying. Now if I want to study, I cannot study.
కానీ నీకు హ్మ్.
But I'm very నేను అప్పుడప్పుడు కొన్ని టాపిక్స్ సెర్చ్ చేసుకుంటూ, I still have my notebook.
అదే. అదే.
Sometimes I అట్లా నోట్స్ రాసుకుంటాం కదా! ఒక పర్టిక్యులర్ టాపిక్.
అవును.
సో, నాకు ఫిజిక్స్ ఇవన్నీ కొంచెం ఇంట్రెస్ట్ ఉంటాయి. కెమిస్ట్రీ నాకు చాలా ఇంట్రెస్ట్ కాబట్టి ఒక కొన్ని కొన్ని టాపిక్స్ ఇట్లా తీసి నేనే నా నోట్స్, అది ఎక్కడ పని రావు. But again it's for my own knowledge.
హ్మ్. అంటే that chemistry or the
That chemistry only. That chemical వాళ్ళ chemistry only.
water chemical chemistry. Okay.
Sure.
సింగిలా ఇప్పుడు?
మీకెలా కనిపిస్తున్నాను?
అలా ఎలా చెప్పగలరు?
నేను సింగిలా కాదా అని you tell me. Do I look single or do I look committed?
అర్థం కావట్లే. అక్కడ డైమండ్ రింగ్ పెట్టావు.
అది మమ్మీ ఇచ్చింది.
ఎంగేజ్‌మెంట్ అయిపోయినట్టా?
ఈ హ్యాండ్, ఈ ఫింగర్‌లో పెట్టుకుంటారు. This is the finger.
అంటే నాకు ఎంగేజ్‌మెంట్ అవ్వలేదు కాబట్టి నాకు తెలీదు ఎక్కడ పెట్టుకుంటారో.
And నేను ఈ ఫింగర్‌లో కూడా పెట్టుకుంటా రింగ్స్.
ఓకే. ఆ!
మరి ఓకే.
తిరుగుతున్నా.
ఇట్లా చేసుకోవాలా?
ఓకే. సింగిల్. ఏమో చెప్తావా single?
I am loved.
ఆ!
నాకు yes.
What is this loved?
Love. No. I feel
What you feel? What is this love?
నేను మీ షోలో వచ్చిన ప్రతిసారి మీరు అడుగుతారు ఇది. And every time I say that I'm single. So we'll stick to that.
కాదు, ఇందాకేదో లవ్డ్ అన్నా.
I am loved by people. నాకు ఎంత ప్రేమ దొరుకుతుంది.
హే! నైస్ కవర్ రే.
ఇట్లా ఒక చక్కటి
ఇలా ఇలా చక్కటి అలా ఆడియో.
<laughs>
ఓకే. తప్పేముంది?
తప్పేముంది? ఏముందిలే.
ఏముంది?
ఏముందిలే.
అవుతూనే ఉంటాయి అవన్నీ.
అంతే.
ఏముంది?
మీరు సింగిలేనా?
యాహ్!
ఎప్పటి నుంచి?
ఆ!
రేపటి నిన్నటి నుంచా? రేపటి దాకానా ఏంటి?
<chuckles> మనం ఎప్పుడు సింగిలే కదా!
ఓహో!
ఆ! మనం ఓన్లీ ఆ!
హ్మ్.
<chuckles>
నేను ఎళ్ళిపోతా. నేను ఎళ్ళిపోతా.
ఇది నేనేమనలే క్వెషన్ కోసం.
మరి చెప్పి నవ్వుకుంటూ రెడ్ అయిపోతున్నారు.
<coughs> స్టేజ్ మీదకి ఎక్కే ముందు నీ మైండ్‌లో రన్ అయ్యేదేంటి? ఏదైనా పెర్ఫార్మన్స్ కానీ దేని మీద?
I do prayers అండి. నా మైండ్‌లో ఒక 2, 3 స్లోగన్స్ ఉంటాయి. స్తోత్రస్ అంటారు కదా!
చెప్పు.
అలా అలా no. No.
లేదు, లేదు. నార్మల్‌గా ఒకసారి. నేను వినాలనుకుంటున్నా.
హ్మ్.
నేనెప్పుడు ఆ సైడ్ నేను చూడలేదు.
There is this Krishna shloka that I say, కృష్ణాయ వాసుదేవాయ హరియే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఇది చెప్పి స్టేజ్ ఎక్కుతాను.
నాకు మరో విష్ణు కనిపించింది. విష్ణు నా ఇంటర్వ్యూ నా పాడ్‌కాస్ట్‌లో
<laughs>
చూసావా? ఆ దేవుడు అలా వస్తాడు.
Vishnu is epic.
Positive vibes. అస్సలు నాకు
Vishnu is so cute. నేను చెప్తున్నా కదా!
ఆ వైబ్రేషన్స్ అలా.
Vishnu is somebody who made Krishna happen to me.
హ్మ్.
నేను ఎట్లా ప్రాపర్ నమ్మేదాన్ని కాదు.
హ్మ్.
But I used to know కి ఠీక్ there is one power. కానీ ఇంతలా ఆ డివైనిటీని నేను ఎప్పుడూ ఫీల్ అవ్వలేదు. ఎన్లైట్మెంట్ అవ్వలేదు అనమాట.
హ్మ్.
ఆఫ్టర్ బిగ్ బాస్ అప్పుడు కూడా అవ్వలేదు. 2-3 మంత్స్ తర్వాత నాకు I was like అబ్బా! ఎందుకో నేను ఒకసారి వెళ్దాం కదా టెంపుల్‌కి.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి ఇంకా
బాగా వెళ్తున్నావా ఇప్పుడు టెంపుల్స్ మొత్తం?
యెస్.
మంచి డివోషనల్ అయిపోయావా నువ్వు? విష్ణు నేర్పించిందా నీకు?
నేర్పించింది కాదు. కానీ she invited me అలా అలా ఎన్లైట్ చేసింది నన్ను.
హ్మ్.
That this is of the power.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఫ్రెండ్స్‌తో ఎక్కువ, ఫ్రెండ్స్ గ్యాంగ్స్‌తో ఎక్కువ తిరుగుతున్నావా?
ఇష్టం ఉండదా నీకు?
ఇష్టం ఉంటుంది, బట్
ఒకప్పుడు బాగానే తిరిగేదాన్ని కదా, ఎందుకు ఆపేసావు మధ్యలో?
బోర్ కొట్టేసింది.
ఫ్రెండ్సా, తిరగడమా?
తిరగడం.
ఆప్షన్ నేనే ఇచ్చినట్టున్నా.
ఇప్పుడు I have ఓన్లీ 2 ప్లేసెస్ ఉంటాయి నాకు హైదరాబాద్లో అనుకుంటా. లేకపోతే అక్కడ ఉంటా, లేకపోతే ఇటు ఉంటాను, అంతే. నాకు బోర్ కొట్టేసింది. Because ఇప్పుడు ఎలా అయిపోయిందంటే, definitely there is a point when you want to enjoy, you came out from Bigg Boss, let's party అన్నట్టు ఉంటుంది. బట్ సమ్ టైమ్స్ you రేపటి ఈ వీక్ మొత్తం ఖాళీ లేదు, వర్క్స్ ఉన్నాయి, చలో ఈరోజు కలిసి కలుద్దాం, అందరి ఫ్రెండ్స్ని కొంచెం మాట్లాడదాము, బిజినెస్ టాక్స్, ఇట్లా మెంటల్ పీస్కి కలుద్దాం, అలా అయిపోయింది ఇప్పుడు. Not for fun not.
Thank you so much Nainika.
Thank you.
And wish you all the best for BB Jodi and నీ కెరియర్కి ఇంకా మా తెలుగు ఆడియన్స్ని చాలా బాగా ఎంటర్టైన్ చేయాలని, ఎప్పుడు తెలుగు ప్రేక్షకులు గుండెల్లో మనసుల్లో ఉండిపోవాలని, వాళ్ళకి ఎప్పుడు కనిపిస్తూ ఉండాలని, ఎంటర్టైన్ చేస్తూనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇంకా ప్రాజెక్ట్స్తో చాలా బిజీ బిజీగా లైఫ్ లీడ్ చేసి నువ్వు అనుకున్న గోల్స్ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ ఇంటర్వ్యూకి ఇక్కడికి thank you చెప్తున్నాను. అండ్ నా ఇంటర్వ్యూకి, నా పాడ్కాస్ట్కి వచ్చినందుకు thank you so much.
Thank you so much. Thank you.
Thank you. చూసారు కదా ఇంటర్వ్యూ, ఇంకొక గెస్ట్తో మళ్ళీ మీ ముందు కలుస్తాను. అంతవరకు మాటలు కూడా తలపడుతున్నాను, నా ముందు అలాంటి అమ్మాయి ఉంది. Thank you, bye.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.